ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో Bhadrachalam వద్ద గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. బుధవారం రాత్రి నీటి మట్టం 48 అడుగులు రావడంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. గురువారం ఉదయం 11 గంటల వరకు నీటి మట్టం 52 అడుగులకు చేరువైంది. 53 అడుగులు దాటితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. Bhadrachalam లో కళ్యాణకట్ట, స్నానఘట్టాలు వరద నీటిలో మునిగిపోయాయి. విద్యుత్ స్తంభాలు నీటిలో కనిపిస్తున్నాయి. కరకట్ట స్లూయిజులను మూసివేయడంతో పట్టణంలో మురుగునీరు గోదావరిలోకి చేరకుండా ఉండటంతో భారీ మోటార్లతో నీటిని పంపిస్తున్నారు. స్థానిక ఎల్ఎంఏ తెల్లం వెంకట్రావు అధికారులతో కలిసి గోదావరి ఉధృతిని పరిశీలించారు.
కొత్త కాలనీ
లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అధికారులకు సహకరించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. మరో 2 అడుగులు నీటి మట్టం పెరిగితే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.
చాలా అలర్ట్గా ఉన్నారు. మన ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆర్ఐలు కానీ అందరూ కూడా ఒక టీముని పెట్టి 3 నెలల వరకు దీన్ని మానిటరింగ్ చేసుకుంటూ దీన్ని ఎటువంటి థ్రెట్ లేకుండా విస్తా కాంప్లెక్స్లో కానీ ఉన్న వాటిని కానీ ఈరోజు ఆ బ్యాక్ వాటర్ వచ్చే దాంట్లో కానీ మన బ్యాక్ వాటర్లో కూడా కొద్ది థ్రెట్ ఉన్నది. ఆ బ్యాక్ వాటర్ వచ్చే దాంట్లో కూడా ఏమన్నా ఇంకొద్దిగా పెరిగితే ఖచ్చితంగా ఆ రోడ్డును కూడా మనం ఇసుక బస్తాలతో నింపి ఇటు మనం అటు శాంతినగర్ కాలనీ కానీ సుభాష్ నగర్ కాలనీలో కానీ వాటర్ రావడానికి కాపాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటి వరకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగానే ఉండాలని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఒకటే సూచన, మీరందరూ కూడా అప్రమత్తంగానే ఉండాలి. విపత్తు అనేది ఏ విధంగా ఎటు జరుగుతుందో ఎవరికి తెలియదు. కానీ మేము మా సూచన ప్రకారంగా ఈ రోజే మనకి ఎండగా ఉంది. నిన్న మొన్న అయితే చాలా హెవీ రెయిన్స్ వచ్చాయి. అలాంటిది ఏమన్నా అలా హెవీ రెయిన్స్ ఏమన్నా ఉంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉంటే మేము కూడా కోఆపరేట్ చేస్తాం, అధికారులు కూడా కోఆపరేట్ చేస్తారు.